కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శరీరవాఙ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయ్యం వా విపరీతం వా పంచేతే తస్య హేతవః. నరహ అనేటువంటి పదము మనుషులందరూ అనే విషయం తెలియజేస్తుంది. మానవ శరీరం ద్వారానే మానవుడు పుణ్య కానీ పాపము కానీ కర్మలను చేస్తూ ఉంటాడు. మానవ జన్మలు కానివి అంటే పశుపక్షాది జాతులు కానీ వేరే ఏదైనా కూడా పూర్వకర్మలని అంటే వాళ్ళు ఇంతకు ముందర చేసినటువంటి కర్మలను అనుభవిస్తాయే కానీ కొత్త కర్మలను చేయలేవు. మనుషులు చేసేటువంటి పుణ్యపాప కర్మలని శాస్త్రకారులు కాయక, మానసిక, శారీరక అని మూడు కర్మలుగా విభజించారు. మూడు రకాలుగా అంటే శరీరంతో చేసేటువంటివి ఫిజికల్గా, భౌతికంగా ఇతరులను హింసించేవి, భౌతికంగా ఇతరులకు సేవ చేసేవి. అంటే రెండు రకాలు. ఒకటి పుణ్యము పాపము అని చెప్పినప్పుడు భౌతికంగా ఇతరులకు సేవ చేసేవి, భౌతికంగా ఇతరులను హింసించేవి. వాచికం అంటే మాటలతో ఇతరులను బాధ పెట్టడం, సూటిపోటి కఠినమైన మాటలు మాట్లాడి ఎదుటివారిని హింసించడం, అలాగే మంచి మాటలతో ఎదుటివారిని ఆకట్టుకోవడం, వారికి సేవ చేయడం, దైవస్థుతి మొదలైనవి. మానసికము అంటే మనస్సుతో చేసే పనులు మంచివి ఉన్నాయి, వీటన్నిటికీ కారణం పంచహేతువులే. మంచివి ఉన్నాయి, ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు కూడా మనసులో వస్తూ ఉంటాయి. అంటే మనం ఏమి చేసినా ట్రాన్స్పరెంట్గా మనం చేసే ప్రతిదీ మనం అనుభవిస్తాం. అది పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు. ముందర శ్లోకంలో పంచహేతువుల గురించి చెప్పబడింది. ఎందుకంటే వీటన్నిటికీ కారణం పంచహేతువులే కనుక ఈ విధంగా సాంఖ్యయోగ సిద్ధాంతాన్ని బట్టి సమస్త కర్మల యొక్క సిద్ధికి అధిష్టానాది పంచహేతువులే కారణమని, ఆత్మకు కర్మలతో వాస్తవంగా ఎటువంటి సంబంధము లేదని, ఆత్మ సర్వదా శుద్ధము అని, నిర్వికారమని, అకర్త అని చెప్పడానికే మొదట భగవంతుడు ఆత్మను కర్తగా భావించి వాళ్ళని ఆక్షేపిస్తున్నాడు. అంటే ఆత్మ చేస్తుంది అని ఎవరైతే అన్నారో వాళ్ళని ఆక్షేపిస్తూ ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మకి ఏది సంబంధం లేదు అనే విషయం తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.